సిద్దిపేట జిల్లా చింతమడక గ్రామంలో జరిగిన బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత. మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు సొంత గ్రామమైన చింతమడకలో ఎమ్మెల్సీ కవిత బతుకమ్మ సంబరాల్లో పాల్గొనడానికి రావడంతో ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు.
చింతమడకలోని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మహిళలతో కలిసి ఎంగిలిపూల బతుకమ్మను పేర్చారు. అనంతరం గ్రామ మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు. గ్రామంలో బతుకమ్మ పండుగ మొదటి రోజు కావడంతో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. చింతమడకతో పాటు సమీప గ్రామాల ప్రజలు, సిద్దిపేట నుంచి మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో.